Breathe in, breathe out, breathe in, breathe out, breathe in. Okay, relax. Okay, మోకాలు వంచొద్దు ఎవరు. ఓకే, మధ్యలోకి వచ్చి గాలి తీసుకోండి. పాదాన్ని మామూలుగా తిప్పుకోండి, కుడి పాదాన్ని. ఇప్పుడు ఎడమ పాదాన్ని తిప్పండి, ఎడమ వైపుకి, ఎడమ చెయ్యి, ఎడమ కాలు. Breathe out. ఎవరు కళ్ళు తెరవద్దు, అందరూ నమస్కార ముద్రలోకి వచ్చేసేయండి. సుఖినః సర్వే సంతు నిరామయా. శాంతి శాంతి శాంతి. వరకు బాగా ఉత్తేజపడుతుంది, శరీర భాగాలన్నీ ఉత్తేజమవుతాయి. కుడి ముక్కుతో నిదానంగా వదలండి. మరలా వదిలిన ముక్కుతోనే, అంటే కుడి ముక్కుతోనే గాలి తీసుకోండి. వదలండి, కుడి ముక్కుతో తీసుకోండి, ఎడమ ముక్కుతో వదలండి. నిదానంగా చక్కగా మీరు ప్రదర్శించగలుగుతారు, మీరు చక్కగా రాయగలుగుతుంది. ఏకాగ్రత పెరుగుతుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది, తద్వారా జ్ఞానం పెరుగుతుంది.
అది పట్టుకోండి. వెనక చేతిని అడ్జస్ట్ చేసుకుంటూ ఛాతిని స్ట్రైట్గా వచ్చే విధంగా చేతిని అడ్జస్ట్ చేసుకోండి. వెనక్కి చూడండి, వెనక్కి చెయ్యి మనం పెట్టిన వైపు చూడండి.
చేతులు శరీరానికి ఇరువైపులా ఉన్నాయి కదా. గాలి తీసుకుంటూ రెండు చేతుల్ని ఒకసారి నన్ను చూడండి. గాలి తీసుకుంటూ ఈ రెండు చేతులు ఇలా దగ్గర కానించొద్దు, దగ్గర కానించొద్దు, ఇలా ఉంచండి. గాలి వదులుతూ ఇలా కిందకి, కిందకి వచ్చేసేయండి. Ready? Breathe in, breathe out. చక్కగా ఎంజాయ్ చేస్తూ చేస్తున్నారు. బ్రీత్ ఇన్, బ్రీత్ అవుట్. ఉంది, శరీరం అంతా తేలికగా ఉంది. రిలాక్స్. నిశ్శబ్దం, అందరూ నిశ్శబ్దంగా ఉండండి. మీరు ఎండ అనుకోవద్దు, వాన అనుకోవద్దు. మనం చేసేటప్పుడు మనం చేసే భావనే మన శరీరం మీదకి చక్కగా ఉపయోగపడుతుంది. మనం చేసే భావనే మన మైండ్లో తయారయ్యి మన శరీరం మీదకి తీసుకొస్తుంది. కాబట్టి ఈ ఎండ కాకుండా ఇక్కడ మన సముద్ర తీరాన మనం ఉన్నాము. మనం ప్రశాంతంగా ఈ ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఎంజాయ్ చేద్దాం. ఏదైనా ఆహ్లాదమే అనుకోవాలి. ఈ ఒత్తిడి టైంలో.